చాలా దురదృష్టకరం. మరి దాన్ని కింజరాపు అప్పన్న ఫిర్యాదు మేరకు నిన్న జరిగిన సంఘటనపై మరి ఎన్నికల కమిషన్ రమేష్ గారికి నిన్న విన్నపం కూడా జరిగింది. మరి విన్నవించుకున్న తర్వాత ఆయన స్పందించి ఈరోజు అచ్చెన్నాయుడు గారిని కూడా అరెస్ట్ చేయించినటువంటి సందర్భం ఈవేళ జరిగింది. మరి దానిని కూడా మరి తప్పుపట్టి మరి మా మా వైఎస్ఆర్ పార్టీపై బురదల్లే కార్యక్రమం మరి రామ్మోహన్ నాయుడు అలాగే తెలుగుదేశం నాయకులు చేస్తున్న వైనం అయితే చాలా బాధాకరం. ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలందరూ ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బై స్థానాలకు గాను నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి అఖండమైన మెజారిటీతో గెలిపించి మరి ప్రజల తాలూకా విశ్వాసాన్ని పూర్తిగా చూపించడం జరిగింది. మరి ఎన్నిక జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి నేటి వరకు ప్రజాస్వామ్యబద్ధంగా అనేక కార్యక్రమాలు ప్రజలకు చేరువగా అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. మరి చాలా కాలం తర్వాత పంచాయతీ ఎన్నికలు ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో జరగాల్సిన ఎన్నికలు ఇంతవరకు రకరకాల కారణాలతో అది వాయిదాలు పడితే మరి అర్ధాంతరంగా మళ్ళీ కరోనా వైరస్ నిర్మూలన చేసే దిశగా అందరికీ ఈ వ్యాక్సిన్ ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో ప్రభుత్వం కొంచెం ఒక నెల రెండు నెలల తర్వాత చేద్దామన్నా తొందరగా రమేష్ నిమ్మగడ్డ రమేష్ గారు మరి ఎన్నికలకి ఆదేశించడం, దానికి మీ వైఎస్ఆర్ పార్టీ ఎన్నికలంటే ఎప్పుడు కూడా మేము స్వేచ్ఛ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగాలి అన్న లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఆలోచిస్తున్నారు. ప్రజలు కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నటువంటి అనేక సందర్భాలు ఇవాళ అనేక సందర్భాల్లో తెలుస్తున్నాయి. మరి ఏదో ఎన్నికలంటే మాకేదో భయంలాగా, తెలుగుదేశం మీద ప్రజల్లో చాలా విశ్వాసం పొందినట్టుగా, మరి తెలుగుదేశంకి ప్రజలు చాలా మద్దతు ఇవ్వబోతున్నారు అన్నట్టుగా మరి వాళ్ళు మాట్లాడే తీరు చూస్తే హాస్యాస్పదంగా ఉంది. ఈవేళ రాష్ట్రంలో ప్రజారంజకమైనటువంటి పాలన, ప్రజలకు చేరువగా మరి సంక్షేమ కార్యక్రమాలను పెద్ద ఎత్తున ప్రజలకు అందిస్తున్నారు. అలాగే వ్యవసాయం, విద్య, వైద్యం పట్ల ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ప్రాధాన్యత ఇచ్చి మరి ఈవేళ ప్రభుత్వ పాలన జరుగుతోంది. ప్రజల వద్దకే పాలన, నీతివంతమైనటువంటి సచివాలయ ఉద్యోగుల నియామకం, అలాగే గ్రామ వార్డు వాలంటీర్ల నియామకం, ఇవన్నీ కూడా ప్రజలు చూశారు. ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రజలకు చేరువగా మరి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మరి ఈవేళ పరిపాలన అంతా సాగుతోంది. మరి ఫస్ట్ నుంచి గ్రామ గ్రామాన మరి వెహికల్తోనే తీసుకువెళ్ళి వాళ్ళ ఇళ్ళ వద్దకే వెళ్ళి నాణ్యమైన బియ్యం మొట్టమొదటి శ్రీకాకుళం జిల్లాలోనే ప్రారంభమైంది. అది సంవత్సర కాలం తర్వాత మరలా మరలా ప్రతి కుటుంబానికి వారి ఇంటి వద్దకే వెళ్ళి సరైన తోకోతో దళారీ మధ్య ఎటువంటి అవకతవకలు జరగకుండా మరి చేరువగా చేసేటటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా కొంత వాయిదా పడింది. అయినా కూడా ప్రజలందరికీ మేలు చేయాలనే లక్ష్యంతో ఇప్పటికే పట్టణ ప్రాంతాల్లో మరి ఎన్నికల కమిషన్ ఆదేశానుసారంగా పట్టణాల్లో ఆ కార్యక్రమం ప్రారంభించారు. పల్లెల్లో దాన్ని ఆ ప్రస్తుతానికి తాత్కాలికంగా ఎన్నికల వరకు వా వాయిదా వేయడం జరిగింది. ఇవన్నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఇవన్నీ ఆలోచించరా అని అడుగుతున్నాను. మరి ఇటువంటి సక్రమైనటువంటి పాలన చేస్తుంటే మమ్మల్ని మేమేదో ఎన్నికలంటే వద్దనుకున్నట్టుగా, దౌర్జన్యాలు చేస్తామన్నట్టుగా, ప్రజల తీర్పు వ్యతిరేకంగా, ప్రజలకి భిన్నంగా, మరి ప్రజలకు వ్యతిరేకంగా వాళ్ళ తాలూకా మన్ననలకి వ్యతిరేకంగా మేము వ్యవహరిస్తామన్నట్టుగా ఇవన్నీ కూడా చాలా తక్కువగా వాళ్ళ ఆలోచన భావం. అది ప్రజలు ఎవరు ఇష్టపడట్లేదు. దౌర్జన్యాలు మీరు చేసి, తప్పులు మీరు చేసి ఎదుటి వాళ్ళ మీద ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు ఆలోచించగల. అలాగే ఒక విమర్శ చేసేటప్పుడు ఒక సద్విమర్శ అయి ఉండాలి. మీరు ఆలోచన చేసి నాయకుడు ఏంటి, ప్రజల పార్టీ ఏంటి, వాళ్ళ వ్యవహరించే తీరేంటి అన్నది. మీరు కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితమై భవిష్యత్తులో మళ్ళీ అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు, సరే త్వరలోనే ఎన్ని ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికలు వస్తే మేమే అధికారంకి వస్తాం, అప్పుడు నేనే హోంమంత్రిని అవుతా, హోంమంత్రి అయ్యి ఈ పోలీస్ వ్యవస్థను పట్టు వారి భరతం పడతా అని. ఇవన్నీ కళ్ళలో వచ్చిన మాటలన్నీ యథార్థంగా ప్రెస్ ముందు మాట్లాడితే అంత మంచిది కాదేమో అచ్చెన్నాయుడు గారికి నేను చెప్తున్నాను. నువ్వు ఎన్నికలకు రావడం ఎప్పుడు, మళ్ళీ నువ్వు హోంమంత్రి అవ్వడం ఎప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడం ఎప్పుడు, ఇదంతా ఎన్నికలు జర రాని వచ్చినప్పుడు చూద్దాం. ప్రజల తీర్పు అందప్పుడు ప్రజల నిర్మాణ నిర్ణయానికే వదులుదాం. అన్నిటికంటే కూడా ప్రజా తీర్పు అనేది చాలా ముఖ్యమైనది. మరి మన పరిపాలన బట్టే మనకి వారి తాలూకు తీర్పు అన్నది మనకి మొన్నే వెల్లడించారు. మరి ఇటువంటి కళ్ళగడ్డం మానేసి ఈ దౌర్జన్యాలు ఆపి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగేటట్టుగా నువ్వు ప్రయత్నం చేయాలి. మీరు చాలా కాలం వరకు క్రితం గతంలో మీరు ఏ మీ చరిత్ర చూసుకుంటే మరి మొన్న జరిగిన ఎన్నికల్లో మీ ప్రాంతం, మీ విలేజ్ నుంచి, మీ గ్రామం నుంచి పరిసర గ్రామాలన్నింటిలో కూడా మరి ఇటువంటి దౌర్జన్యకర సంఘటనలతో మీరు యునానిమస్గా ఏకపక్షంగా ఓట్లు వేసుకున్నారు కనుకనే స్వల్ప తేడాతో మీ ఎమ్మెల్యే కానీ మీ ఎంపీ పదవి కానీ మీరు చేజిక్కించుకున్నారని మా భావం. మరి ఎందుకంటే దానికి పడిన అర్థం పడినట్టుగా నిన్నటి చర్య కనిపిస్తోంది. మరి ఇటువంటి దౌర్జన్యకర సంఘటనలు మానేయండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏదో భయపెట్టేస్తానో దౌర్జన్యాలు చేస్తూ చేతులు ముడుచుకున్నంత శక్తిహీనంగా వైఎస్ఆర్ పార్టీ లేదు. ఈవేళ మాకు కోట్లాది మంది వైఎస్ఆర్ ప్రేమికులు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అత్యంత ప్రాణాలు సైతం అతను అతని నాయకత్వాని కోసం పనిచేయాలన్నటువంటి కేడర్ ఈవేళ తయారైంది.
మరి మేమంతా కూడా మరి మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో సుశిక్షితమైనటువంటి కార్యకర్తలుగా పనిచేస్తున్నట్టు వాళ్ళు. మీరు ఏదో పెంకితనాలు చేస్తే మేము విడిచిపెట్టేది ఏమి ఉండదు. ఆ సంఘటన నామినేషన్ వేసిన సందర్భం నాకు తెలుసుంటే నేను కూడా అక్కడికి వెళ్ళి ఉండేవాడిని. మీరు దౌర్జన్యం చేస్తామంటే మీరు ఫెయిర్ పోల్కి రండి, ప్రజల తాలూకా అభీష్టం తెలుసుకోండి. ఎన్నికల్లో మీరు విజయం సాధిస్తే సంతోషమే. రేపు ఎన్నికలు రా ముందున్న ముసళ్ళ పండుగ, ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో మీకు ఎంత ఆమోదం వస్తుందో ప్రజల నుంచి చూడండి. అనవసరంగా తొందరపాటు చర్యల వల్ల మరింత హీనపడతారే తప్ప ప్రజల్లో మీకు మంచి గౌరవం రాదు. దయచేసి ఇప్పటికైనా కొంచెం ఆలోచనతో విజ్ఞతతో వ్యవహరించండి. చంద్రబాబు నాయుడు గారు అందరికీ నీతులు చెప్తారు, మరి సొంత పార్టీ అధ్యక్షుడికే ఎందుకు ఆ నీతులు చెప్పలేకపోతున్నారని నేను అడుగుతున్నాను. దయచేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించండి. మరి ఇటువంటి శైలి మీరు చేసేవన్నీ తప్పులు చేసి ఎదుటి వాళ్ళ మీద ఆపాదించడం మీకు అలవాటు అయిపోయింది. అనేక సంఘటనలు మీరు చేసినవన్నీ, ఈ మధ్య దేవాలయాల్లో చేసి వేసిన దాడులు అనేక రకాలుగా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వెళ్తారంటే ఆ ప్రాంతంలో ఏదో ఒక దేవుడికి కాలు ఇచ్చేసో చేతికి ఇచ్చేసో విగ్రహాలు ధ్వంసం చేసో మరి మతాల మీద కులాల మీద చంద్ర జగన్మోహన్ రెడ్డికి మరి గౌరవం లేదన్నట్టుగా మీరు మాట్లాడే తీరు చూస్తే చాలా జుగుప్సాకరం. మీకు ఒక నియమ నిబంధనలు లేవు, ఒక పద్ధతి లేదు, మీరు ఎదుటివారికి ఆపాదిస్తుంటారు. మరి అది కూడా దేవాలయాల్లో మీరు చేసినటువంటి చేష్టలు కూడా పోలీసులు బయట పెడుతున్నారు. ఒకటి ఒకటి బయటకు వస్తున్నాయి. నిజం నిలకడగా తెలుస్తుందని పెద్దలు చెప్తుంటారు. ప్రతి ఒక్కటి కూడా ఎంతకాలం దాగదు, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు తెలుస్తుంది. మరి అక్కడ శ్రీకాకుళంలో కూడా మరి అదే సాక్షాత్ అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గంలో సంతబొమ్మాయిలో జరిగినటువంటి నంది విగ్రహం తాలూకా వ్యవహారం అది కూడా బట్టబయలైంది. మీకు దానిలో అనేక మంది అరెస్ట్ చేశారు. మరి ఈవేళ అచ్చెన్నాయుడు గారు కూడా అరెస్ట్ చేశారు. మేము అరెస్ట్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఎవరు తప్పులు చేసినా తప్పుని కట్టడి చేయాల్సిన అవసరం మరి ఎన్నికల కమిషన్ది. ఈ ఎన్నికల సందర్భంలో జరిగినటువంటి సంఘటన దీనికి ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు. మా నాయకుడికి కానీ మా పార్టీకి కానీ మరి గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు ఈ అరెస్ట్లో. ఎన్నికల అధికారే సాక్షాత్తు మరి నిమ్మగడ్డ రమేష్ గారు తీసుకున్న చర్యకి నేను అభినందిస్తూ, ఎవరు తప్పులు చేసినా ఈ రకంగానే శిక్షించండి, దానికి మేము స్వాగతిస్తున్నాం. ఇప్పటికైనా అటువంటి దుందుడు చర్యలు ఆపి మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేదానికి రాబోయే కాలంలో సహకరించమని తెలుగుదేశం నాయకులు కోరుతూ, వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల తాలూకా సంక్షేమాన్ని కోరుతూ స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరిగేదానికి మేము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Thank you.
ఇప్పుడు మీ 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 పార్టీ మీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నారు శ్రీనివాస్ గారు, ఆయనే వెళ్ళి గొడవ పెట్టారు అంటున్నారు సార్.
అచ్చెన్నాయుడు గారి వీడియో మీరు వినండి. అతనికి ఆ కింజరాపు అప్పన్న అనే అభ్యర్థికి ఫోన్లో మాట్లాడి, నేను అచ్చెన్నాయుడు మాట్లాడుతున్నాను, నిన్న కొంచెం ఆలోచించరా, పోటీ చేయొద్దు, మాకు సహకరించు అని చెప్పి అతను అప్పీల్ చేశాడు. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఆ అప్పన్న అనే అభ్యర్థి అనేక సార్లు మాకు కూడా చెప్పడం జరిగింది. తనకు అనేక రకాలుగా వేధించినటువంటి సంఘటనలు, బెదిరించినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా. మరి ఇది నిన్న జరిగే మొన్న జరిగిన సంఘటన కూడా అతనికి అచ్చెన్నాయుడు గారు అభ్యర్థించిన తర్వాత నన్ను భయపెడుతున్నారు మరి ఊర్లో వాళ్ళ కుటుంబ సభ్యులంతా అని చెప్పి ఆ శ్రీనివాస్ మరి చెప్పిన తర్వాత తనకు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా అతనితో కూడా వెళ్ళి నామినేషన్ వేయించడం జరిగింది. దానికి అక్కడ అడ్డుకొని దౌర్జన్యంగా వీళ్ళపైన అటాక్ కూడా చేశారు వాళ్ళంతా.
కొద్ది కొద్దిసేపటి క్రితమే పట్టాభి పైన దాడి జరిగింది విజయవాడలో. దీనికి వైసీపీ వాళ్ళే కారణమని తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితమే చెప్పారు.
ఏ ఎట్లండి ఫోటో
పట్టాభి తెలుగుదేశం పట్టాభి పైన తెలుగుదేశం దాడి జరిగింది కొద్దిసేపటి క్రితం. చంద్రబాబు నాయుడు వెళ్ళి వైసీపీ వాళ్ళు ఇదంతా దాడి చేస్తున్నారు, హైకోర్టు న్యాయమూర్తి ఉన్నటువంటి పక్కనే ఈ దాడి జరగడం ప్రభుత్వం విఫలం కాదా అని అన్నారు.
దాడి ఎక్కడ జరిగినా తప్పే అది. మరి మీరేదో ఆపాదించినప్పుడు దానికి కరెక్ట్ అయినటువంటి ఆధారాలు చూపించాలి. చూపించినప్పుడు ఖచ్చితంగా నిజంగానే మీరు అటు జరిగితే మీరు విమర్శించాలి. ఎక్కడ ఏ దాడి జరిగినా దానికి జగన్ జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్పినటువంటి హాస్యాస్పదం ఇది. ఆయన ఎన్నికల్లో కొంచెం అతను ఊహించినటువంటి రీతిలో పరిణామాలు వచ్చిన తర్వాత అతను విజ్ఞత కోల్పోతున్నారేమో అనిపిస్తుంది. నేను అదే చెప్తాను, ఇందాక కూడా నేను చెప్పాను, విమర్శ అన్నది ఆహ్వానించడం, ప్రజాస్వామ్యంలో విమర్శ అన్నది ఉండాలి. కాకపోతే విమర్శ అన్నది సద్విమర్శ అయి ఉండాలి. అంతేగాని ఎక్కడ ఏం జరిగినా దానికి జగన్మోహన్ రెడ్డే కారణం, ఆయన వల్లే ఇలా జరుగుతుంది అన్న అన్నటువంటి భావం తొలగించి అసలు యథార్థ పరిస్థితి ఏంటి, వాస్తవంగా జరుగుతుంది ఏంటి. అది ఒక పెద్ద నాయకుడు, ఆయన కూడా చాలా కాలం ప్రతిపక్ష నాయకుడిగా చేశాడు, ముఖ్యమంత్రిగా చేశాడు, అనుభవం ఉన్న నాయకుడు. అలాగా చౌకబారు మాటలు మాట్లాడి అతని స్థితిని, అతని గౌరవాన్ని అతనే తగ్గించుకునే విధం మంచిది కాదని అనుకుంటున్నాను. Thank you.
Thank you.